హాయ్ అండి, welcome to my channel SujathaAkkaTho Muchatlu. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. చాలా రోజుల తర్వాత కిచెన్లో వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూడండి. చాట్ అనేది ఇంట్లో చేస్తున్నాను, అయితే మీరు కూడా చేస్తారనేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మంచి బ్యాండీ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, 1 టీ స్పూన్. వర్షాలు అనేది స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇలాంటి టైంలో మంచి చాట్ తింటే చాలా బాగుంటుంది. అందులో ఇంట్లోనే రెడీ చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. టమాటా ప్యూరీ కూడా యాడ్ చేసుకోండి. టమాటా ప్యూరీ మంచిగా యాడ్ చేసేలాగా చూడండి, నూనె వదిలేదాకా మంచి ఫ్రై చేసుకోండి. హాయ్ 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 హలో, చాలా రోజులైంది కదా కిచెన్లో నన్ను చూసి, అందుకే ఈరోజు మీ ముందుకు వచ్చేసినాను. మంచి వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి, ఆషాఢం శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది, వర్షాలు కూడా బాగా స్టార్ట్ అయిపోయినాయి కదా. రోజు ఇంకా అన్నం, కూర, పప్పు, రొట్టి, టిఫిన్ ఇవన్నీ తిని తిని బోర్ వస్తుంది. అందుకోసం ఏం చేసినా అంటే ఈరోజు ఈవినింగ్ అనేది వెదర్ మాత్రం చల్లగా ఉంది, ఇంకా సాయంకాలం పూట చాట్ చేద్దామని ప్లాన్ చేశాను. ప్రిపరేషన్ అయితే మార్నింగ్ అయిపోయింది నాది. యాక్చువల్లీ ప్రిపరేషన్ అనేది మార్నింగ్ అయిపోయింది. బటానా నేను చాట్, మనం పానీపూరి దగ్గర చాట్ తింటాం కదా, ఆ బటానా అనేది రెడీ చేసేసుకున్నాను. యాక్చువల్లీ మధ్యాహ్నం వంట లంచ్ చేసేటప్పుడే కుకింగ్ ప్రాసెస్ అనేది అయిపోయింది. ఇక సడన్గా అనిపించింది, ఓకే మీకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేస్తారనేసి. చూడండి, ఓకే ఇక్కడ బటానా అనేది నేను నైట్ నానబెట్టేసి బాయిల్ చేసి పెట్టేశాను. బటానా ఉడికించేటప్పుడే మనము ఆలు కూడా పొట్టు తీసి ఇందులోనే వేసి ఉడికించుకోవాలి. ఉడికించినాక ఉడికిన ఆలుని తీసి పక్కన పెట్టేసుకొని ఇదిగోండి కొంచెం బటానాని ఇలా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసేసుకుంటే మనకు సేమ్ బయట బండి పైన ఉన్న టేస్ట్ అనేది అలాంటి టెక్స్చర్ వస్తుంది. ఓకేనా? ఇంకా డెకరేషన్ కోసం అనేది మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్, టమాటా, క్యారెట్, పుదీనా, కొత్తిమీర అని.
మంచి ఒక 1 ఆనియన్, బిగ్ సైజ్ ఆనియన్, ఒకటే ఆనియన్ సన్నగా కోసేసి ఆయిల్ చాలా తక్కువ ఆయిల్లో మనకు రెడీ అయిపోతుంది ఇదంతా. కొంచెం అంత ఆయిల్ వేసుకొని టేబుల్ స్పూన్స్ 2 స్పూన్స్ వేసి మంచిగా ఉల్లిపాయ అనేది సన్నగా తరిగి వేయించుకున్నాం కదా, టమాటా ప్యూరీ చేసుకోవాలి. ఎందుకంటే టమాటా అనేది మనకి పేస్ట్ ఉంటేనే బాగుంటుంది. ఒక 3 టమాటాలు మంచి పెద్ద సైజు ఉంటే 2, లేదంటే చిన్న సైజు ఉంటే 3 టమాటాలు ప్యూరీ చేసుకొని మంచి ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, కాకపోతే తెలియని వాళ్ళ కోసం ఈ రెసిపీ. నిజంగా ఇంట్లో ఇలాంటి చాట్ చేసేసి సండేస్, వీకెండ్స్, లేకపోతే ఫుడ్ తిని తిని బోరింగ్ అనిపించినప్పుడు ఇలాంటి ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. నాకు కూడా కొంచెం అలాంటి క్రేవింగ్స్ అనిపించింది. ఇంకా బయట ఒక్కోసారి తింటాం, ఒక్కోసారి తినము, తప్పనిసరి పరిస్థితుల్లో తినాల్సిందే. అప్పుడప్పుడు హెల్తీగా ఇంట్లో కూడా ట్రై చేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా చేసినట్టు కూడా ఉంటుంది. ఇంకోటి మీకు షేర్ చేసినట్టుగా అనిపిస్తుంది, అందుకోసమే. చూసిరు కదా, టమాటా అనేది మంచిగా ఫ్రై అయ్యి నూనె మంచిగా వదిలాక ఇప్పుడు మనకు కావాల్సినవి మసాలాస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఏమేమి వేస్తానో చూడండి. మరీ పేస్ట్లా కాకుండా, మరీ ఇదిగా కాకుండా కొంచెం బరకగానే పేస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 టీ స్పూన్ల కారం పొడి, జీలకర్ర పొడి, ధనియా పౌడర్, చాట్ మసాలా మంచి ఫుల్ స్పూన్ చాట్ మసాలా వేయండి. నేను కొంచెం చోలే మసాలా కూడా యాడ్ చేస్తానండి, ఫ్లేవర్ బాగుంటుందని. ఉంటేనే వేయండి, లేకపోతే లేదు. 1 స్పూన్ సాల్ట్, ఒక్క అర టీ స్పూన్ కన్నా చాలా తక్కువ బ్లాక్ సాల్ట్ అండి. ఇది వేస్తే కంపల్సరీ టేస్ట్ అనేది కరెక్ట్గా మనకు బయట తిన్నట్టుగా ఉంటుంది. కొత్తిమీర పుదీనా మంచి తరుక్కొని వేసుకోండి. ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడే మసాలాలన్నీ మంచి ఫ్రై చేసి మనం ఉంచుకోవాలి. ఇంకా బఠానా ఉడికించేటప్పుడే నేను కొంచెం పసుపు, ఉప్పు, కొద్దిగా అంత ఉప్పు, పసుపు అండ్ నూనె వేసి ఉడికిచ్చాను. అందుకే ఎక్కడెక్కడ కూడా మనం పసుపు అనేది యాడ్ చేయలేదు, ఆ పసుపే సరిపోతుంది మనకి.
చూసారా, మంచి కలుపుతుంటే కలర్ వచ్చేసింది కదా, మనకు కావాల్సిన కలర్ వచ్చేసింది. ఎటువంటి కలర్స్ ఉండవు ఇందులో. మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. బఠానాలతో పాటే ఆలు ఉడికిచ్చాం కదా, ఇలా చిన్నగా ముక్కలు చేసి వేసుకోండి. మ్యాష్ చేసి కూడా వేసుకోవచ్చు నచ్చితే. ఇలా ముక్కలు చేస్తే ఏంటంటే తినేటప్పుడు మనకు పంటికి తాకుతూ ఉంటాయి, చూడ్డానికి కూడా బాగుంటుంది. కొత్తిమీర పుదీనా నేను ఒక్కసారే కాకుండా కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేస్తే ఫ్లేవర్ అనేది అన్నిటికీ కరెక్ట్గా ఈక్వల్గా ఉంటాయి. ఇంకోటి తినేటప్పుడు కూడా డిస్టర్బెన్స్గా ఉండదు. అంత ఒకటేసారి వేస్తే ఒకసారి ఉడుకుతుంది, ఒకసారి ఉడకదు. కాబట్టి ఇలా మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ చేయండి, చాలా బాగుంటుంది. ఆలు వేశాక ఇలాగా మనము గరిటెతో ఒక కొన్ని ఆలూస్ అనేది మ్యాష్ చేసామంటే మంచి చిక్కటి చాట్ అనేది మంచి చిక్కగా అయిపోతుంది. అంతేనండి, ఇంకా చాట్ అనేది రెడీ అయిపోయింది మనకి. చూడండి, మనకు కావాల్సిన చిక్కదనంలో ఉంది. మీకు మరీ చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఆలు కనిపిస్తూ బటానా కనిపిస్తూ కావాల్సిన చిక్కదనంలో మనకు రెడీ అయిపోతుంది. ఎక్కడ కూడా కొత్తిమీర పుదీనా ఎక్కువ తాకకుండా మంచిగా ఉడికి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వండడంలో ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో అలాగనే వడ్డించడంలో కూడా ఉంటుందండి. పిల్లలకే కానీ మనకే కానీ తినడానికి కంటికి కూడా ఆనందంగా అనిపించాలంటే కొంచెం డెకరేషన్ చేసుకోవాలి కదా. తినేటప్పుడు నోటికి ఎంత ఆనందంగా ఉంటుందో చూడ్డానికి కంటికి కూడా అంతే ఆనందంగా ఉండాలి. అందుకోసమే చిన్న టచప్. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మనం ఇది రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడే చేస్తాం కాబట్టి ఇంట్లో వాళ్ళకి ఇలా కొంచెంగా మనము డెకరేట్ చేసిస్తే చాలా సంతోషపడతారు, ఇష్టపడతారు. ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి మీ హస్బెండ్కి తప్పకుండా ఇవ్వండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. డిఫరెంట్గా కూడా ఉంటుంది. చాలా కష్టమేం లేదండి, చాలా ఈజీగానే అయిపోతుంది మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే. ఈ మాట అయితే అనను నేను, బయట తినొద్దని. అవసరానికి తగ్గట్టు బయట కూడా తినొచ్చు, కావాలంటే అప్పుడప్పుడు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో తప్పకుండా కలుద్దాం. బాయ్. మీరందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెసిపీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి.